తెలంగాణలో Bharat Rashtra Samiti క్యాంపెయిన్లో ఒక సిగ్నిఫికెంట్ చేంజ్ KCR రంగంలో దిగడం. నేను గతంలో ఇచ్చిన విశ్లేషణలు కూడా చెప్పాను. KCR రంగంలో దిగాక రాజకీయ వాతావరణంలో కొంత మార్పు వస్తుంది. BRS బాగా దెబ్బతింటున్న పరిస్థితిలో ఉంది, ఓటింగ్ను కోల్పోతున్న పరిస్థితిలో ఉంది. ఈ ట్రెండ్ను KCR రంగంలో దిగడం రివర్స్ చేస్తుంది నేను అనుకోను, కానీ డెఫినెట్గా స్లో డౌన్ చేస్తుంది అని. అంటే BRS ఓటింగ్ తగ్గడం ఖాయం, కానీ KCR రంగంలో దిగి ఉండకపోతే ఆ డ్యామేజ్ చాలా సీరియస్గా ఉండేది. సో ఇప్పుడు తెలంగాణలో పార్లమెంట్ సీట్లు ఎవరు ఎన్ని గెలుస్తారో అనే అంశం BRS పతనాన్ని KCR ఏ స్థాయిలో ఆపగలుగుతాడు అని. అట్లీస్ట్ కొన్ని నియోజకవర్గాల్లోనైనా BRS గణనీయంగా తన ఓటును నిలుపుకునే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల డెఫినెట్గా KCR హెక్టిక్గా క్యాంపెయిన్ చేయడము, బస్ యాత్ర, BRS పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ రాజకీయ మనుగడకు కీలకంగా మారబోతుంది. రెండవది, KCR రైట్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ను కూడా రైజ్ చేస్తున్నాడు. ఇక్కడ మీకు తెలంగాణలో ఇప్పుడున్న పరిస్థితుల వల్ల ఒకవైపు కరువు, వడ్ల పంట చేతికి వస్తుందా అనేటువంటి ఆందోళన, కరెంటులో ఉండేటువంటి ఇబ్బందులు, వాటర్ ఇబ్బందులు, ఇవన్నీ కూడా మొదలైన తర్వాత వీటిని గుర్తు చేస్తూ KCR తన రిలవెన్స్ను చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయి, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాకనే ఈ ప్రాబ్లమ్స్ వచ్చాయా లేదా తర్వాత సంగతి. కానీ డెఫినెట్గా KCR ఒక బలమైన క్యాంపెయిన్ ఇష్యూగా తన హయాంలో వాటరు, పవరు ఇబ్బందులు లేవు కదా అనే ఒక పొలిటికల్ క్యాంపెయిన్ ఇష్యూ KCR లభించింది. దాన్ని సమర్థవంతంగా KCR ఉపయోగించుకున్నాడు. పొలం బాటతో మొదలై క్యాంపెయిన్ కన్నా ముందే పొలం బాట పట్టడం, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ హామీలైనటువంటి రైతు రుణమాఫీ ఇలాంటి వాటిని ప్రత్యేకంగా రైజ్ చేస్తూ తన కోర్ కాన్స్టిట్యున్సీని రిటైన్ చేసుకునేటువంటి ఒక పెద్ద ప్రయత్నం KCR చేస్తున్నాడు. మూడవది, బీజేపీతో తనకు సంబంధము లేదు, బీజేపీ BRS ఒక్కటే అన్న కాంగ్రెస్ నరేటివ్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపింది కనుక ఆ పొలిటికల్ నరేటివ్ను కౌంటర్ చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాడు. దీనికి ఇటీవల ఎన్నికల కమిషన్ KCR పైన 48 గంటల నిషేధం విధించడం కూడా కొంత కలిసి వచ్చింది. సో అందువల్ల KCR ఫ్యాక్టర్ అనేది ఈ తెలంగాణ ఎన్నికల్లో క్లియర్గా ఓవరాల్ డైరెక్షన్ను కంప్లీట్గా రివర్స్ చేయకపోయినా ఇంటెన్సిటీ ఆఫ్ డైరెక్షన్ మాత్రం ప్రభావం చూపుతుంది. అంటే అర్థం ఏంటి? BRS దెబ్బతినడాన్ని టోటల్గా రివర్స్ చేసి BRS ను మళ్ళీ పూర్వ వైభవం తెస్తుంది అని అనుకోవడం పొరపాటు. అది KCR కూడా ఊహించుతున్నాడని అనుకోను. కానీ లోక్సభ ఎన్నికల తర్వాత BRS నిలబడాలి అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పర్ఫార్మెన్స్ రిలేటివ్లీ బెటర్గా ఉండాలి. సీట్లు ఎన్ని వస్తాయి అనే దానికన్నా కూడా రిలేటివ్లీ బెటర్ ఉండాలి. అది జరగాలి అంటే BRS తన ఓటింగ్ను కోల్పోకూడదు. అందువల్ల KCR క్యాంపెయిన్ సిగ్నిఫికెంట్గా BRS పర్ఫార్మెన్స్ పైన ప్రభావం చూపబోతుంది. అలాగే బీజేపీతో కొన్ని చోట్ల అప్రకటిత అవగాహన ఏమైనా ఉందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఉదాహరణకు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు. మహబూబ్ నగర్లో బీజేపీ కాంగ్రెస్కు గట్టి పోటీ ఇస్తుంది. నాగర్ కర్నూలులో BRS బలమైన అభ్యర్థిని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రూపంలో పెట్టారు. సో ఇక్కడ మ్యూచువల్ అండర్స్టాండింగ్ కనుక బీజేపీ BRS చేసుకుండి ఉంటే కొంత ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. రాజకీయ వర్గాల్లో ఆ అనుమానం కూడా కలుగుతుంది. సో ఇలా బీజేపీతో ఏ రకమైనటువంటి లోకల్ లెవెల్ అడ్జస్ట్మెంట్స్ ఏమైనా ఉంటాయనేది కూడా ఈ ఎన్నికలు ప్రభావితం చేస్తాయి. తర్వాత ఇక పోల్ మేనేజ్మెంట్ మనందరికీ తెలుసు, డబ్బు ప్రభావం అనేది. సో పోల్ మేనేజ్మెంట్లో అసలు BRS అడ్రస్ కూడా లేకుండా పోతుందా? ఎందుకంటే BRS కు సీట్లు గణన తెచ్చుకునే స్టేక్స్ లేనప్పుడు ఏ రకమైన ప్రభావం చూపుతుంది అనేది కూడా క్వశ్చన్ మార్క్గా ముందుకు వస్తుంది. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని పోల్ మేనేజ్మెంట్ కూడా KCR అగ్రెసివ్గా కాంగ్రెస్ బీజేపీతో పోటీ పడి కనుక చేయగలిగితే KCR క్యాంపెయిను, బీజేపీతో లోకల్ అడ్జస్ట్మెంట్లు, పోల్ మేనేజ్మెంట్ ఈ మూడు వెరసి BRS ను ఓ పతనాన్ని, ఆ టైడ్ అంటే ఆ పతనం యొక్క తీవ్రతను గణనీయంగా ఆపగలిగితే అది రాజకీయంగా పోస్ట్ ఎలక్షన్ సీన్లో BRS ఒక క్రియాశీలక పాత్ర పోషించటానికి ఉపయోగపడతాయి.